హాయ్ అండి, ఇవాళ మన వీడియోలో మా హోటల్లో చేసే మసాలా గారె మీరు ఇంట్లో చేసుకోవటానికి సులువుగా నేను ఈ వీడియోలో చేసి చూపిస్తాను. అది ఎలా చేశానో మీకు తెలియాలంటే వీడియోని స్కిప్ చేయకుండా చివరిదాకా చూడండి. ఈవినింగ్ పిల్లలకి మంచి స్నాక్ ఐటెం 10 నిమిషాల్లో సులువుగా చేసుకునేదన్నమాట. హోటల్కి వెళ్ళి తెచ్చుకొని ఇదంతా కాకుండా మీరు 10 నిమిషాల్లో ఎలా చేసుకోవాలి ఒక అద్భుతంగా ఈ వీడియోలో చూపిస్తాను. ఇంకెందుకండి ఆలస్యం, రండి వీడియోలోకి వెళ్ళి రెసిపీ చేసేద్దాం. ఇప్పుడు మినపప్పు నానబెట్టుకుందామండి. ఈ కప్పుతో 2 కప్పులు పోస్తున్నాను, అంటే హాఫ్ కేజీ ఉర్దూ దాల్ అన్నమాట. అంటే మినప్పప్పు. దీన్ని ఒక 2 గంటల పాటు శుభ్రంగా కడిగి నానబెట్టుకుందాం. 2 గంటలు అయిపోయిందండి, పప్పు చక్కగా నానిపోయింది. ఈ నీళ్ళన్నీ తీసేసి గ్రైండర్లో వేసుకుందాం.
ఆగిపోయిద్దేమని
మంత్రం వేసా, తాయెత్తు కట్టా ఆగకుండా. ఇప్పుడు రుచికి సరిపడినంత ఉప్పు కూడా ఇందులోనే వేసేసుకుందామండి. మనం తర్వాత రుబ్బిన తర్వాత అయితే సరిగా కలవదనమాట, అందుకే నేను ఇప్పుడే వేస్తున్నాను. ఇప్పుడు మనం గారెపిండి గ్రైండర్లో వేసుకున్నాం కదా, మనం ఏంటంటే మసాలా గారె చేస్తున్నాం కాబట్టి దీనికి మరీ మెత్తగా ఉండకూడదు అనమాట. సాంబార్ గారెలాగా కొద్దిగా కచ్చబిచ్చగా అలాగ బరగ్గా ఉంటే సరిపోతుంది. అలా బరగ్గానే రుబ్బుకుందాం. ఇప్పుడు ఈ పిండి నలిగేలోపు మనం దానికి కావాల్సిన మసాలా ముక్కలన్నీ కట్ చేసుకుందాం రండి. ఇప్పుడు ఈ ఉల్లిపాయని సన్నగా కట్ చేసుకున్నామండి. ఇప్పుడు ఒక 5 పచ్చిమిర్చిని కూడా సన్నగా కట్ చేసుకుందాం. ఇప్పుడు 1 ఇంచు అల్లం కూడా సన్నగా కట్ చేసుకుందాం. మసాలా గారంటే చెక్క, లవంగాలు, యాలకులు ఇవి కాదండి, ఇవే మసాలా. ఇప్పుడు ఒక కట్ట చిన్న సైజు తోటకూర కట్ట అనమాట, శుభ్రంగా వాష్ చేసి నీట్గా ఆరబెట్టాను. ఇది కూడా కట్ చేసుకుందాం.
సింపుల్ అండి. కటింగ్ కూడా మీకు ఎలా అలవాటు చేసుకోవాలో చూపిస్తాను. ఇలా చిన్నగా నైస్గా కట్ చేసుకోవడం కూడా చాలా సింపుల్. ఓ షార్ట్ వీడియో చేస్తాను. ఇప్పుడు ఈ పుదీనా కూడా కట్ చేసుకున్నామండి. ఈ పుదీనా ఎందుకంటే మీరు గారెలు తినేటప్పుడు మంచి ఫ్లేవర్ వస్తుంది అన్నమాట. మినప్పిండి పోయి ఈ మెంటు వాసన వస్తుంది, అప్పుడు చక్కగా ఉంటుంది, అసలు ఇంకా తినాలనిపిస్తుంది.
కొత్తిమీర వేసుకోకూడదా?
కొత్తిమీర వేసుకోకూడదు, చేదు వస్తుంది.
అవునా?
ఇప్పుడు ఒక 2 రెబ్బలు కరివేపాకు కూడా వేసుకున్నాం మన మసాలా గారెల్ని ఇంకా ఫ్లేవర్ పెంచడానికి.
టేస్ట్ కూడా బాగుంటుంది,
అదిరిపోయింది. చూశారు కదండి, మన మసాలా గారెకి ఇలాగ బరగ్గా ఉంటే సరిపోతుందన్నమాట. ఇప్పుడు పిండి తోడేసుకుందాం. పిండి మొత్తం ఈ గిన్నెలోకి తోడుకున్నాం కదండి. ఇప్పుడు కొద్దిగా జీరా కూడా వేసుకుందాం. అలాగే మనం కట్ చేసి పెట్టుకున్న ఈ ముక్కలు మొత్తం వేసేసుకుందాం. తోటకూర, అల్లం, మిర్చి, ఉల్లిపాయ, పుదీనా ఈ మొత్తాన్ని బాగా కలిపేసుకుందాం. సింపుల్ అండి. మసాలా గారె వేసుకోవటం చాలా సింపుల్ అండి. 5 నిమిషాలు ఓపిక చేసుకుంటే ఓ చక్కటి స్నాక్ మనకు తయారవుతుంది. పిల్లలతో సహా అందరం కూర్చొని ఈవినింగ్ చక్కగా ఎంజాయ్ చేస్తూ తినేయచ్చు.
హెల్దీ కూడా, కమ్మగా మినప్పప్పు కాబట్టి.
అది ఇలా కలిపేసుకున్నాం కదా. రండి, ఇంకా
ఇంక ఇందులో ఏం అవసరం లేదా మామయ్య?
ఏమేస్తాం?
మామయ్య సోడా ఉప్పు వేస్తారు కదా, మీరు వేయట్లేదు అంటున్నారు, చాలా మంది కామెంట్స్ పెడుతున్నారు.
సోడా ఉప్పు వేయరు, సోడా ఉప్పు వేస్తే ఆయిల్ లాగిద్ది.
అవసరం లేదు కదా.
ఆయిల్ వేడైందండి. వేసుకునేటప్పుడు స్టవ్ని హై ఫ్లేమ్లో పెట్టుకొని వేసుకోవాలన్నమాట. ఇప్పుడు ఇలాగా చేసుకొని చూడండి, వదలటం కూడా మీకు చాలా సింపుల్గా చూపిస్తాను. ఇలా వదిలేయండి. మీరు కంగారు కంగారుగా చేశారనుకోండి చేతులు కాలుతాయి. చూశారు కదా, అది చెయ్యికి కొద్దిగా తడి అంటించుకుంటే మీ చేతిలో నుంచి గారె సింపుల్గా జారిపోద్ది. చూసారా, ఇలా రౌండ్గా అనుకొని ఇలా మధ్యలో ఒక చిన్న రంధ్రం పెట్టేసి ఇలా మెల్లిగా వదిలేయండి. మీరు కంగారు పడి ఇది చేయాల్సిన పని లేదనమాట. చేతి కొద్దిగా తడి అంటించుకుంటే ఈ పిండి అనేది మన గారె అనేది సింపుల్గా జారిపోద్ది.
చూశారు కదా, మన గారె అయితే రెడీ అయిపోయిందండి. చూశారు కదా, చూశారు కదండి మన మసాలా గారె అసలు ఎంత బ్రహ్మాండంగా ఉందంటే చూడు, చక్కగా అసలు చట్నీ కూడా అక్కర్లేదండి, అంత అద్భుతంగా ఉంది. పిల్లలు కూడా ఇంకా దీంట్లోకి ఏం అవసరం లేదు, ఇలాగ ఒట్టివే తినేస్తారు. ఎందుకంటే మనం ఈ మసాలాలన్నీ వేసాం కదా, తోటకూర, పుదీనా, పచ్చిమిర్చి, అల్లం, ఉల్లిపాయ ఇవన్నీ కలిపి ఒక అద్భుతమైన టేస్ట్ వచ్చిందనమాట. అసలు నోట్లో వేసుకుంటే కరకరలాడుతుంది గారె. ఇంకా తినాలనిపిస్తుంది తినేకొద్ది. మీరు కూడా మీ ఇంట్లో మీ పిల్లల కోసం ఒకసారి ట్రై చేయండి. నా స్టైల్లో అద్భుతంగా వస్తాయి, చక్కగా తింటారు. మన మసాలా గారెలు అయితే అద్భుతంగా ఉన్నాయండి. పిల్లలకి ఇలా చేసి పెట్టండి. ఆకుకూరలు అంటే ఇష్టపడిన వాళ్ళు కూడా ఇందులో ఇలాగ ఏదో ఒక స్నాక్లు ఇలాగ వేసి పెట్టారనుకోండి, వాళ్ళకి తెలియకుండా తినేస్తారు. మీరు ఒకసారి చేసి పెట్టండి, అసలు రోజు ఇవే కావాలని అడుగుతారు, అంత అద్భుతంగా ఉంది. నేను ఒక అరకిలో పప్పు తీసుకున్నానండి. ఈ మసాలాలు మొత్తం అన్నీ కలిపితే నాకు 30 నుంచి 35 గారెలు వచ్చినాయి అండి. కొత్తగా టిఫిన్ పాయింట్ పెట్టుకునే వాళ్ళు రెసిపీ చేసి చూపించండి అని రిక్వెస్ట్ పెట్టారు, అందుకని ఈ రెసిపీ చేశానండి. వాళ్ళకు బాగా యూజ్ అవుతుంది. మీరు నేను వేసిన సైజ్ అనమాట, ఈ సైజ్ అయితే ఇలాగ వచ్చినాయి. మీరు కొద్దిగా తగ్గించుకుంటే ఇంకా కొద్దిగా పెరిగిద్ది. అంటే మీరు అమ్ముకునే కాస్ట్ని బట్టి మీరు వేసుకోండి, సరిపోతుంది. ఇప్పుడు మీరు ఇళ్ళలో చేసుకునే వాళ్ళైతే ఇలా అరకిలో పప్పు తీసుకొని ఇలా చక్కగా చేసుకోండి. ఇంటిల్లి పదికి మొత్తం సరిపోతాయి. హ్యాపీగా ఈవినింగ్ అందరు పిల్లలతో కూర్చొని చక్కగా స్నాక్స్ తినేయచ్చు. హెల్తీ ఫుడ్ కూడా, ఎందుకంటే మినపప్పు గారె కాబట్టి అందరూ ఇష్టపడతారు, ఇష్టపడిన వాళ్ళు ఉండరు. ఏంటి మీరు కూడా ఒకసారి నేను చేసిన పద్ధతిలో ఈ రెసిపీ చేసి అది ఎలా వచ్చిందో నా కామెంట్లో చెప్పండి. చేస్తారు కదా, చేస్తారు మీరు. ఏంటి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా కొందరికి రీచ్ అవుద్ది. మీరు లైక్ చేయటం లేదండి, మీరు తప్పకుండా లైక్ చేయండి.